హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో అయితే కరకరలాడే బొబ్బలు గారెలండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా రావాలంటే నైట్ అంతా నానబెట్టుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టాలి. ఇలా పట్టిన పిండిని గిన్నెలో వేసి అల్లం పేస్టు, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి వేడెక్కాక మనం చేతితో పని లేకుండా స్ట్రైనర్తో వేసుకుంటే చాలా గుండ్రంగాను చాలా పలసగాను వస్తాయండి. మన చేతితో అనేది పని లేకుండా ఉంటుందండి. ఇలా మధ్యలో హోల్ పెట్టుకున్నట్లయితే అన్ని వైపులు కాలి చక్కగా చాలా చాలా టేస్టీగా, క్రిస్పీగా, సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి. బొబ్బులు గారెలు అంటే అందరికీ ఇష్టమే కదండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అందులో హెల్దీ రెసిపీ అనమాట. స్నాక్స్గా చేసుకోవచ్చు, ఉదయాన్నే మనం బ్రేక్ఫాస్ట్కి కూడా చేసుకోవచ్చు అండి. అప్పుడప్పుడు చేసుకోవచ్చు. ఆయిల్ ఫుడ్ కాబట్టి పొద్దున్నే ఎక్కువగా చేసుకోకుండా స్నాక్స్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.